నా పేరు శ్రీశైలం, మాది దేవరకొండ, దేవరకొండ మండలం, మంగళంబాయి గ్రామం. మా బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ నూట యాభై మందికి అనా అనాథాశ్రమంలో annadanam పెట్టడం కలిగినది.
మాది మండలం దేవరకొండ, గ్రామం మంగళోనిబాయి. మాది మా పేరు ఏటెల్లి శ్రీశైలం యాదమ్మ గారు. మాకు ఈ అనాథ ఆశ్రమం ద్వారా, ఈ బయటి ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవడం ద్వారా మా బాబు వీరి సెకండ్ బర్త్డే ఇలా చేయడం వల్ల మాకు చాలా మంచిగా అనిపించింది. ప్రతిసారి ఇట్లా జరగాలి, మంచిగా ఉండాలి. ఇలాంటి పేదవాళ్ళకు ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు చిరంజీవి విఘ్నేష్ యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీశైలం యాదవ్ గారు, యాదమ్మ గారు, మరి వినూష గారు, నిశాంత్ నిశాంత్ గారు, మరి వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యులతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి చిరంజీవి విఘ్నేష్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.